నిన్నటి దినం ఇదే ప్రెస్ క్లబ్లో కార్పొరేటరు ఉమా గారు, అదేవిధంగా మాజీ జెడ్పీ చైర్మన్ లక్ష్మీరెడ్డి గారు మన జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారి పైన తికమక మాటలు, తలా తోక లేని నిందలు వేయడం శోచనీయం. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళ తీరు చూస్తూ ఉంటే వేమన గారి పద్యం గుర్తుకొస్తా ఉంది. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా, ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా తిట్టినాది పలుకున విశ్వదాభిరామ వినుర వేమ అని చెప్పినట్టు బహుశా ఆదికవి వేమన గారు ఇలాంటి ఊసరవెల్లి వ్యక్తిత్వం గల వ్యక్తులు ఉంటారు, వీళ్ళ ద్వంద్వ వైఖరి ఉంటుంది, వీళ్ళు ఎప్పటికీ మారరు, వీళ్ళ కోవర్టు రాజకీయం ఎప్పటికీ ఉంటుంది. బాజాప్తా బహిరంగంగా పట్టపగలు పచ్చి ఆధారాలతో పట్టుబట్టి ప్రశ్నిస్తే కూడా దాని మీద వివరణ ఇవ్వకుండా ఇంకా అభాండాలు వేయడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నిజంగా నిన్న అనుభవం కలిగిన వ్యక్తి, ఇంతటి అపార అనుభవం ఉంది, సీనియారిటీ ఉందని చెప్పుకునే వ్యక్తి ఈ విధంగా తలా తోకలేని నిందలు వేయడం భావ్యమా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. శ్రీనివాసులు రెడ్డి గారి అన్నగారు వైసీపీలో ఉన్నారు, వారి మేనమామ కొడుకు ఇంకో పార్టీలో ఉన్నారని చెప్పి అభాండాలు వేస్తున్నారు. ఇది ఎక్కడి రాజనీతి అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. ఎన్టీ రామారావు గారి ఒక కూతురు భాజపాలో లేదా, మరొక కూతురు టీడీపీలో లేదా? షేక్ హ్యాండ్ కలిపినంత మాత్రాన సేమ్ టు సేమ్ అవుతారా అని చెప్పి ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఏం పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు షేక్ హ్యాండ్ ఎప్పుడు ఇవ్వకోలేదా? అంటే మీరు నగ్నంగా పచ్చిగా పట్టుబడి బెంబెలెత్తిపోయి ఈ విధంగా మాట్లాడడం సిగ్గుచేటు కాదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. సేమ్ టు సేమ్ అంటే ఏంటి? సేమ్ టు సేమ్ అంటే కార్పొరేషన్లో ఒక కార్పొరేటర్గా, తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్గా ఉండి వైకాపా నాయకులు అవినీతి చేస్తూ ఉంటే, అక్రమాలకు అడ్డగా కార్పొరేషన్ మారితే చోద్యం చూస్తున్న ఈ కార్పొరేటరు అది సేమ్ టు సేమ్ కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం.
కార్పొరేషన్లో నిధులంతా కూడా గోల్మాల్ అవుతూ ఉంటే, కడప నగర ప్రజల ధనమంతా కూడా దుర్వినియోగం అవుతూ ఉంటే, కళ్ళకు గంతలు కట్టుకొని కార్పొరేషన్లో కూర్చుంటున్న ఆ కార్పొరేటర్ ఉమాదేవి గారు సేమ్ టు సేమ్ కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అంటే మీరు లోపాయికార ఒప్పందాలు చేసుకొని ఈ విధంగా మీరు జిల్లా అధ్యక్షుల మీద నిందలు వేయడం ఇది సబబేనా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. దీన్ని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మీరు బాధ్యత కలిగిన వ్యక్తి అయితే ఏదైతే ఆడియో రికార్డింగ్ నిన్న మినీ మహానాడులో జోనల్ ఇన్ఛార్జ్ గారు బీదా రవిచంద్ర గారు వస్తే పార్టీలో ఈ విధంగా కోవర్టులు ఉన్నారు, ఈ విధంగా పార్టీని వెన్నుపోటు పరిచే వ్యక్తులు ఉన్నారు, ఇలాంటి వారి మీద చర్యలు తీసుకోకపోతే చెదలు పట్టించే చీడు పొరుగులు తయారవుతారు, పార్టీకు భవిష్యత్తులో ఇది ప్రమాదకరమని చెప్పి జిల్లా అధ్యక్షులు ఆ జోనల్ ఇన్ఛార్జ్ ఎదుట ఆ ఆడియోను ప్లే చేసి చూపించడం జరిగింది. బాధ్యత కలిగిన వ్యక్తి అయితే, అంత అపారమైన అనుభవం కలిగిన వ్యక్తి అయితే ఆ ఆడియో మీదా కాదా అని చెప్పండి. దాంట్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అని చెప్పి మీరు ఏదైతే మీ అనుచరులతో మాట్లాడుతున్నారో అది వాస్తవమా కాదా అని చెప్పండి. మీరు వ్యక్తిగత కక్షతో చేశారా, లేదంటే మీకు ఎమ్మెల్యే టికెట్ రాలేదని చెప్పి మనస్తాపంతో మీరు చేశారా, దాని గురించి మీరు వివరణ ఇవ్వాలి తప్పితే ఈ విధంగా తలాతోకలేని అభాండాలు వేయడం ఇది సబబు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీకు గనక పార్టీలో ఇష్టం లేకుంటే కండువా మార్చుకోండి తప్పితే పార్టీను ఈ విధంగా దరిద్రం పట్టించకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో కడప నగరం అంతా కూడా మహానాడుతో సంబరాలు అంబరాలు అంటాయి. మీరు అసూయతో లేనిపోని చేష్టలు చేయకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతున్నాను.
నా పేరు పఠాన్ ఖాజాపీర్, కడప నగర మైనారిటీ అధ్యక్షులు మరియు 43వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. నిన్న పెద్ద మనుషులు జెడ్పీటీసీ వైస్ చైర్మన్ గారు లక్ష్మీరెడ్డి గారు నిన్న మీడియా సమావేశంలో కడప పార్లమెంట్ అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి గురించి లేనిపోని ఆరోపణలు చేశారు. ఇందులో 100కు 100% మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఏదైనా మీరంతా సీనియర్ అని చెప్పుకుంటున్నారు కదా, ఏదైనా మీడియా ముందర మాట్లాడేటప్పుడు లేక బయట ఎక్కడైనా మాట్లాడేటప్పుడు మనము మాట్లాడే దాంట్లో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, అసలు మనం మాట్లాడేటప్పుడు ఎదురు వాళ్ళు దాన్ని నమ్ముతారా నమ్మరా, అరే మనము మీరు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నామని మెళ్ళో ఆ ఐడి కార్డు వేసుకొని మరీ చూపిస్తూ మేము తెలుగుదేశం కోసము ఇంత చేశాము, కడపలో తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ వచ్చినాము అని అనుకునేవాళ్ళు. అధిష్టానము ఇప్పుడు కడప ఎమ్మెల్యే టికెట్ ఎవరినైతే ఇచ్చిందో వాళ్ళని గెలిపించుకోవాలనే కొంచెమైనా ఆలోచన లేకుండా మీరు అపోజిషన్ పార్టీ వైకాపాతో చేతులు కలిపి పొద్దునంతా తెలుగుదేశం కండువా వేసుకొని రాత్రి వైసీపీ వాళ్ళతో మంతనాలు జరిపి ఎవరినైతే అధిష్టానం ఎమ్మెల్యేగా నిలబెట్టి వాళ్ళని గెలిపించండి అని ఆదేశించిందో ఆ ఆదేశాలు పాటించకుండా మీరు వాళ్ళని ఓడించాలని ఎన్నో కుట్రలు పన్నిన విషయము కడప ప్రజలందరూ గమనించిన విషయమే. దీన్ని కవర్ చేసుకుండే ఉద్దేశంలో మీరు శ్రీనివాసరెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణలన్నీ చేశారు. మేము తెలుగుదేశం పార్టీలో 3-4 సంవత్సరాల నుంచి కొత్తగా వచ్చినా కూడా ఆయన నాయకత్వంలో మేము ఎన్నో నేర్చుకున్నాము, నిజాయితీగా ఎట్లా ఉండాలనేది నేర్చుకున్నాము. ఒకరి దగ్గర మనము ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ సిద్ధాంతాల్ని కట్టుబడి ఉండాలనే ఏవైతే మాకు శ్రీనివాసరెడ్డి గారు నేర్పించారో దాని ప్రకారం మేము నడుచుకుంటూ వచ్చాం. మీరంత సీనియర్ నాయకులు, మీకు కనీసము పార్టీ ఆదేశాలని పాటించాలని కూడా కనీసం మీరు అది కూడా ఆలోచించడం లేదు. దానికి తోడు ఏదైతే మీరు ఫ్యాను గుర్తుకు ఓటు వేయండి అని అంత క్లియర్ కట్గా మీరు ఫోన్లో మాట్లాడిన ఆడియో టేపు బహిర్గంగా బయటికి వచ్చేసింది. దాన్ని మీరు శ్రీనివాస్ రెడ్డి గారు దాన్ని మార్ఫింగ్ చేశారు అని అంత చీపుగా ఒక హోదాలో ఉన్న పార్టీ అధ్యక్షులు, పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారి మీద అంత చీపుగా ఆరోపణలు చేయడము మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. శ్రీనివాసరెడ్డి గారు మరియు ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు కడపలో నిన్న మినీ మహానాడు జరిపారు. అందరినీ కలుపుకొని వాళ్ళు ఎల్లప్పుడూ ఇదే చెప్పేది, అందరినీ కలుపుకొనే మనం పని చేద్దామనే వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళు ఈ పార్టీని ముందుకు నడుపుతున్నారు. మీరు అది పక్కన పెట్టేసి మీ ఇష్టానుసారంగా మీరు వేరే వాళ్ళతో చేతు కలిపి మీరు పార్టీని ముందుకు తీసుకోపోవడం కాదు కదా, పార్టీని కడపలో పార్టీని చిన్నాభిన్నం చేయాలనే ఉద్దేశంతో మీరు ఈరోజు లేనిపోని అభాండాలని వేస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
P Mansoor Ali Khan, TDP town vice president. ముఖ్యంగా నిన్న ఇదే ప్రెస్ క్లబ్లో senior leader, TDP senior leader Alamkhanpalli Reddy గారు పెట్టారు ఇక్కడ ప్రెస్ మీట్. మేము పూర్తి ప్రెస్ మీట్ చూసినాము. ఆయన చూపించిన ప్రతి ఒక్క ఫోటో కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఈ చూపించిన ప్రతి ఫోటోలో ఎక్కడ కూడా వాస్తవం అనేది నాకైతే కనపరాలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు చూపించిన ఫొటోస్ కానీ మేము కూడా 10 రకాల ఫోటోలు చూపించగలుగుతాం, కానీ ఆ వాయిస్ అనేది మీరు రేజ్ చేశారు కదా, అది మీది కాదనేసి మీరు ప్రూవ్ చేయండి. అది అందరికీ అవైలబుల్ ఉంది. నిన్న మీరు చెప్పినారు కడపలో ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరి పాలన జరుగుతుందనేసి. ఇప్పుడు నేను కూడా చెప్తున్నాను, కడపలో ఎవరెంతమంది మన ఎమ్మెల్యే గారు గెలిచేదానికి అంటే వాళ్ళ బలం పెట్టి పనిచేశారనేది కూడా ప్రజలకు అందరికీ తెలుసు. అన్నగారంటే, వాసన్నగారంటే అభిమానంతో మేము పార్టీలోకి వచ్చినాం. చిన్న వయసు ఉన్నా కూడా మా వయసు మించి మేము పనిచేసినాం. సీనియర్లు అని చెప్పుకునే మీరు ఎంతవరకు పనిచేసినారనేది ప్రజలు గమనించినారు. ఈరోజు మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మహానాడు ఒక పక్క జరుగుతుంది, దాని గురించి కాన్సన్ట్రేట్ చేయకోకుండా అనవసరమైనటువంటి ఇలా ప్రెస్ మీట్లు పెట్టి ఇబ్బంది గురి చేయడం అనేది పద్ధతి కాదు. ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేదానికి ముందు బాహుబలి ఉంటాయి, పోటాపోటీ ఉంటుంది. కానీ ఒక్కసారి అనౌన్స్ చేసిన తర్వాత మనం క్యాండిడేట్ని చూడాలి, ప్లస్ పార్టీ కోసం పనిచేయాలి. ఈ విషయంలో మీరు పూర్తిగా ఫెయిల్ అయినారనేసి కడప ప్రజలందరికీ తెలుసు. అది ఒక్కటిగానా మీరు సపోర్ట్ చేసింటే బాగుండింది, కానీ చేయలేదు. ఇంకోటి కూడా కార్పొరేషన్లో ఫస్ట్ టైం మీటింగ్ జరిగినప్పుడు ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు కూర్చున్నప్పుడు వైసీపీ కార్పొరేటర్తో సమానంగా కూర్చొని వాళ్ళకన్నా ఎక్కువ గొంతు రేజ్ చేసి ఉమా గారు మాట్లాడడం జరిగింది. అది కూడా మాకు నచ్చలేదు. ఇది ఇక్కడి నుంచే కాదు, ముందు నుంచి కూడా. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూతురు క్యాన్వాసింగ్ వచ్చినప్పుడు మా కొడుకు వెళ్ళారని చెప్తున్నారు. మీ కొడుకు మాత్రమే వెళ్ళగలిగినారు, మీ కోడలు మీరు ఎందుకు రాలేదు చెప్పండి? పూర్తి స్థాయిగా ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఇప్పుడు వైసీపీతో మాట్లాడిన ఫొటోస్ కానీ, అంజద్ బాషా గారితో మీరు తీసుకున్న ఫొటోస్ కానీ అన్నీ ఉన్నాయి. మేము చెప్పాల్సిన చూపించాల్సిన అవసరం లేదు, ప్రజలకు అందరికీ తెలుసు. కానీ నా మినీ మహానాడు జరిగింది కాబట్టి అక్కడ స్టేజ్ పైన కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి చెప్పడం జరిగింది. కానీ అదే పనిగా పర్సనల్గా మీ మీద కక్ష తీర్చుకోవాలంటే ఫస్ట్ మీటింగ్లో మీరు రేజ్ చేసినప్పుడే కక్ష తీర్చుకునేందు. కక్షపూరిత రాజకీయాలు ఎవరు చేయడంలే. ఎవరైతే అభివృద్ధికి అడ్డం పడుతున్నారో, ఎవరైతే స్త్రీలకు గౌరవించడం లేదో వాళ్ళకు కూడా చట్టపరంగానే చర్యలు తీసుకున్నారు కానీ కక్షపూర్వకంగా చర్యలు తీసుకోలేదు. ఇది గమనించాలా. మీరంటే మాకు, రెడ్డి గారు అంటే మాకు ఎంతో గౌరవం, ఎందుకంటే సీనియర్ నాయకులు కడపలో. కానీ 30 ఏళ్ళు 40 ఏళ్ళ అనుభవం పెట్టుకుని ఇలా చిన్న పొరపాటు చేయడం వల్ల ఏమైందంటే ఈరోజు ఇన్స్పైర్గా చెప్పుకునే దానికి మాకు కూడా అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు ఎవరన్నా ఇన్స్పైర్ అని చెప్పుకోవాలంటే కడపలో కేవలం మా ఎమ్మెల్యే గారు వాసన మాత్రం మా మిగిలినారు. ఇంకా ఉన్నారు కొంతమంది, కానీ చెప్పుకునే దానికి ఒకరిద్దరే మిగిలినారు. ఇలా చేయొద్దండి, ఎందుకంటే మాకేం మీరు చెప్పదలుచుకుంటున్నారు సీనియర్స్గా, ఒక సీనియర్ నాయకుడుగా మేము కొత్తగా వచ్చినాము, మాకేం మీరు సందేశం ఇవ్వదలుచుకున్నారు? మహానాడు ఎలా జరపాలా, ఎలా చేయాలా అని ముందుకు రావాల్సింది పోయి ఇలా ఇట్లా మీటింగ్స్ పెట్టి ఉన్న వాతావరణాన్ని చెడగొట్టడం మంచిది కాదు. ఇప్పుడైనా ఏమి మించిపోయింది ఏం లేదు. ఒకసారి పై స్థాయి నాయకులతో చర్చించి ముందుకెళ్ళాలా, పార్టీని ఇంకా బలోపేతం చేయాలా, కడపలో టీడీపీ విజయానికి ఇంకా తిరుగు ఉండకూడదని ప్రయత్నం చేయాలా. కానీ ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉన్న విలువలు పోగొట్టుకోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో ప్రశాంతమైన వాతావరణంలో మంచి రాజకీయాలు జరుగుతాయని ఆశిస్తున్నాను. Thank you.